Hi friends, welcome back to my channel. Specialization బ్రాంచెస్కి present అయితే డిమాండ్ ఉంది కదా అని చెప్పేసి ఏ కాలేజీలో పడితే ఆ కాలేజీలో జాయిన్ అయితే, మిత్రులారా, మీరు బీటెక్లో computer science with specialization branches like data science కానీ artificial intelligence and machine learning లాంటి బ్రాంచ్ల్లో మీరు జాయిన్ అవుతున్నారా? అయితే ఈ స్పెషలైజేషన్ బ్రాంచ్లో జాయిన్ అయితే ఉద్యోగాలు వచ్చేస్తాయా? ఒకవేళ మీరు బీటెక్లో data science కానీ artificial intelligence and machine learning లాంటి బ్రాంచెస్లో జాయిన్ అయితే ఈ వీడియో మీకోసమే. Artificial intelligence and machine learning సింపుల్గా aiml అంటారు. ఒకవేళ మీరు బీటెక్లో ఇలాంటి బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ అయితే ఎలాంటి కాలేజీల్లో జాయిన్ అవుతున్నారు? మీరు నార్మల్ కాలేజీలో జాయిన్ అవుతున్నారా లేదంటే పెద్ద పెద్ద కాలేజీల్లో జాయిన్ అవుతున్నారా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీ బీటెక్ కోర్స్ అయిన తర్వాత పెద్ద పెద్ద జాబులు చేయాలనుకుంటారు, అంటే ఎక్కువ ప్యాకేజ్ వచ్చే జాబులు చేయాలనుకుంటారు. అయితే ఈ కంప్యూటర్ విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో artificial intelligence and machine learning అయితే చాలా డిమాండ్ ఉంది. ప్రజెంట్ అయితే ఇది చాలా ట్రెండింగ్ బ్రాంచ్. దీనికి భవిష్యత్తులో చాలా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ వాస్తవం. అయితే ఎలాంటి బ్రాంచ్ ఎలాంటి కాలేజీలో చేస్తే మనకి ఎక్కువ ప్యాకేజ్ వచ్చే జాబ్స్ వస్తాయి, అలాగే ఎలాంటి స్కిల్స్ నేర్చుకోవాలి, ఎలాంటి జాబ్ కెరీర్ ఉంటుందో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఈ artificial intelligence and machine learning గురించి నా ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అయితే ఈ వీడియోలో క్లుప్తంగా మీరు ఏ కాలేజీల్లో జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీల్లో ఫ్యాకల్టీ ఉన్నారా లేరా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ అయితే చిన్న కాలేజీ లేదు, పెద్ద కాలేజీ లేదు, దాదాపుగా అన్ని కాలేజీల్లో ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో ఎవరైతే టీచ్ చేస్తున్నారో ఆ సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఫ్యాకల్టీ దొరకడం లేదు. ఎలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ టీచ్ చేయాలంటే చాలా స్కిల్స్ అవసరం. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం అలాంటి స్కిల్స్ ఉన్న టీచర్స్ అసలు మీకు టీచ్ చేస్తున్నారా? బ్రాంచ్ అయితే చాలా డిమాండ్ ఉంది. అయినంత మాత్రాన మీరు ఏ కాలేజీ పడితే ఆ కాలేజీలో జాయిన్ అయితే మీకు జాబులు అయితే రావు. ఎందుకంటే మీకు సరైన స్కిల్స్ వస్తే జాబ్స్ వస్తాయే తప్ప మీరు సరైన స్కిల్స్ లేకుండా ఏదో కాలేజీలో జాయిన్ అయినంత మాత్రాన జాబ్స్ అయితే రావు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి మంచి ఫ్యాకల్టీ ఉన్న కాలేజీల్లో మాత్రమే జాయిన్ అవ్వండి. అయితే ఫ్యాకల్టీ ఉన్నంత మాత్రాన వారికి స్కిల్స్ ఉన్నాయా లేదని కూడా మనం ఎంక్వైరీ చేసుకోవాలి. బేసిక్గా అయితే ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ టీచ్ చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పొచ్చు. వాళ్ళు కూడా ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో ఎన్పిటిఎల్ లాంటి కోర్సులు చేస్తే చాలా మంచిది.
ఎందుకంటే ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఈ మధ్య కాలంలో వచ్చాయి కాబట్టి ఎవరికి కూడా అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే టీచ్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని స్కిల్స్ అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళు మీకు టీచ్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది తప్ప ఎక్స్పీరియన్స్ లేని ఫ్యాకల్టీ ఉన్న కాలేజీలో ఉంటే మీరు ఎలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. కాబట్టి మీరు ఏదైనా కాలేజ్ చూసుకున్నప్పుడు కొంచెం ఫ్యాకల్టీ ఉన్న కాలేజీలోనే కొంచెం మంచి కాలేజీలో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద కాలేజీలో చేసిన వాళ్ళకే ఇలాంటి స్కిల్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. అలాగే ఫ్యాకల్టీ విషయంకి వచ్చేసరికి ఏవైతే స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఉన్నాయో దానికి కావాల్సిన స్కిల్స్ ఈ ఫ్యాకల్టీకి ఉన్నాయో లేవో ఎంక్వైరీ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఫ్యాకల్టీ కొరత చాలా ఉంది. చాలా ఇంజనీరింగ్ కాలేజీలు అసలు cse బ్రాంచీల్లో ఫ్యాకల్టీయే లేరు. మీరు కాలేజీలో జాయిన్ అయితే ఫ్యాకల్టీ లేకపోతే ఉపయోగమే ఉండదు. నెక్స్ట్, ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్లో బీటెక్ చేసి భవిష్యత్తులో మీకు జాబ్స్ పొందాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి స్కిల్స్ ఉండాల్సిందే. ఆ స్కిల్స్ వచ్చేసరికి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లైక్ పైథాన్ కానీ, సి ప్లస్ ప్లస్ కానీ, జావాలో కానీ మీకు పట్టుండాలి. అలాగే data modeling, machine learning modeling, big data analysis, problem solving skills, knowledge of intelligent user interface, ఇలాంటి స్కిల్స్ ఖచ్చితంగా మీకు ఉండాలి. ఇవి ఎసెన్షియల్ స్కిల్స్. ఎందుకంటే మన జాబ్ కెరీర్కి వచ్చేసరికి machine learning engineer, data scientist, deep learning engineer, A I product manager, business intelligence developer, A I data analyst ఇలాంటి జాబ్స్ అన్నీ వస్తాయి. అయితే ఎలాంటి జాబ్స్ రావాలంటే ఖచ్చితంగా ఈ స్కిల్స్ ఉండాలి. ఈ స్కిల్స్ ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ టీచ్ చేయాలి. అయితే ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్నారా లేరా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాలి. దాంతోపాటు మీరు కూడా ఏవైతే స్కిల్స్ రిక్వైర్డ్ ఉన్నాయో అవి కూడా మీరు ఎప్పటికప్పుడు కొత్తగా నేర్చుకొని వాటి మీద బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. చిన్న కాలేజీలో జాయిన్ అయితే మీకు ఉపయోగం లేదు. మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీలో ఫ్యాకల్టీకి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత వచ్చే జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఉన్నాయో లేదో మీరు ప్రధానంగా చూసుకోండి. ఎలాంటి స్కిల్స్ లేకపోతే ఎలాంటి కోర్సులో మీకు బీటెక్ చేసినంత మాత్రం జాబ్స్ రావు. ఎందుకంటే ఈ టర్మినాలజీ చూస్తుంటేనే మీకు డౌట్ రావాలి. ఇలాంటి టర్మినాలజీ ఊరికనే రాదు. ఇలాంటి జాబ్స్ రోల్స్కి ఖచ్చితంగా ఇలాంటి స్కిల్స్ ఉండాల్సిందే. ఏదో టెక్స్ట్ బుక్లో చదివేసి బట్టి పట్టేసి ఏదో ఎగ్జామ్ రాసి పాస్ అయిపోయినంత మాత్రాన జాబ్స్ అయితే రావు. ఖచ్చితంగా ఈ స్కిల్స్ అయితే మీకు ఉండాలి. ఈ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. కంప్యూటర్ సైన్స్ స్పెషలైజేషన్ వస్తుంది కదా అని చెప్పేసి పొలోమని ఏదో ఏ కాలేజ్ పెడితే ఆ కాలేజీలో జాయిన్ అయితే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే ఏ బ్రాంచ్ అయినా కానివ్వండి, మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదో చూసుకోండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఫ్యాకల్టీ, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. థర్డ్ వన్ వచ్చేసి గత రెండు సంవత్సరాల ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో ఆరా తీయండి, వాటి గురించి ఎంక్వైరీ చేయండి.
అక్కడ చదువుతున్న విద్యార్థులతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. స్పెషలైజేషన్ బ్రాంచెస్కి ప్రజెంట్ అయితే డిమాండ్ ఉంది కదా అని చెప్పేసి ఏ కాలేజీలో పడితే ఆ కాలేజీలో జాయిన్ అయితే మీకు జాబ్స్ రావు. ఖచ్చితంగా జాబ్స్ రావాలంటే దానికి కావాల్సిన స్కిల్స్ మనకు ఉండాలి. దానికి కావాల్సిన స్కిల్స్ కావాలంటే ఆ స్కిల్స్ నేర్పించే ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ మీకు ఉండాలి. ప్రజెంట్ అయితే ఇలాంటి స్కిల్స్ కలిగిన టీచర్స్ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో చాలా తక్కువ మందే ఉన్నారని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.